మన చుట్టూ ఎంతో మంది చనిపోతున్నారు. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పశుపక్షులు, చెట్లు, జ్ఞాపకాలు ఇవన్నీ కన్నుల ముందే కనుమరుగవుతున్నాయి. అయినా మనకు లోపల గట్టిగా అనిపిస్తుంది, నేను మాత్రం శాశ్వతమని, నేను ఇంకా బ్రతుకుతాను అని. ఎందుకు ఈ ఫీలింగ్? ఎందుకు మనిషి తాను కూడా చనిపోతానని తెలిసినా లోపల మాత్రం తాను ఎప్పటికీ ఉండిపోతానని అనుకుంటాడు? ఇది కేవలం భయం వల్ల లేక ఇంకా ఏదైనా ఉందా? ఈ ప్రశ్నకు సమాధానం మన స్వామి వివేకానంద మాటల్లో. స్వామి వివేకానంద సేస్, మీరు శరీరం కాదు, మీరు మనస్సు కాదు, మీరు ఆత్మ. ఆత్మకు మరణం లేదు, పుట్టుక లేదు, అది శాశ్వతం. మనకు ఈ నిజం ముందే తెలుసా? అవును, లోపల మనం ఈ నిజాన్ని ఎప్పటి నుంచో ఫీల్ అవుతున్నాం. అందుకే మన చుట్టూ మరణం చూస్తూ ఉన్నా మనలో అమరత్వం, ఇమ్మొరాలిటీ అనే భావన బలంగా ఉంటుంది. స్వామి వివేకానంద జ్ఞానయోగలో స్పష్టంగా చెప్పారు, We are struggling towards a higher life because we know that we are immortal. అంటే మనం శాశ్వతత్వం కోసం పోరాడుతున్నాం, ఎందుకంటే మనలో ఒక నిజమైన శాశ్వతత్వం భావన ఉంది. మన శరీరం పుట్టి వృద్ధాప్యం చెంది చనిపోతుంది. మన మనస్సు ఒకరోజు ఒక విధంగా ఉంటుంది, మరో రోజు మరో విధంగా. అయితే మనం ఎవరు? స్వామి వివేకానంద ఇలా చెబుతారు, Behind this ever changing body, behind this ever changing mind is the one unchanging self, the Atman, which never dies, never is born. ఈ ఆత్మ శాశ్వతమైనది కాబట్టి మనకు లోపల నేను ఎప్పటికీ ఉండిపోతాను అనే భావన ఉండిపోతుంది. ఇది భ్రమ కాదు, భయం వల్ల కాదు, ఇది మన నిజమైన స్వరూపానికి గుర్తు. In the deep of our hearts there is a voice that tells us we are eternal. Swami Vivekananda మనకు చెప్పేది, నేను శాశ్వతుడిని అని చెప్పే ఈ లోపలి గొంతు ఎప్పుడూ మిమ్మల్ని వదలదు. అందుకే మనం ఎంత చావు చూసినా, ఎంత నశ్వరత చూసినా, మనం లోపల ఒకసారి కూడా నేను అంతరించిపోతాను అని అనుకోలేము. కారణం, మీరు ఆత్మ. ఆత్మకు చావు లేదు, ఆత్మకు ఆది అంతం ఉండదు. ఇప్పుడు చెప్పండి, మీరు నిజంగా శరీరమా? మీకు ఈ జీవితం మాత్రమేనా? లేదా మీరు ఆ శాశ్వతమైన ఆత్మనా? స్వామి వివేకానంద మాటలు మనకు గుర్తు చేస్తున్నాయి, అవును, మనం శాశ్వతమే. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, కామెంట్లో మీ ఆలోచనలు చెప్పండి, సబ్స్క్రైబ్ చేసి మరిన్ని అద్భుతమైన ఫిలాసఫికల్ వీడియోస్ మిస్ అవ్వకండి.